Friends, welcome back our channel. ఈరోజు స్టోరీలోకి వెళ్తే, ఒక తండ్రిని ఒక కూతురు నువ్వు చచ్చినా పర్లేదు అనే కథ కాన్సెప్ట్ అండి. సో కథ స్టార్ట్ చేస్తే, అయ్యా అయ్యా ఎస్ఐ గారు, ఇరవై ఏళ్ళు రక్తమాంసాలు దారపోసి నా కూతుర్ని ఇంతటి దాన్ని చేశానయ్యా. దాని జీవితం బాగుండాలని ఎన్నో కళ్ళు కన్నానయ్యా. ఒక్కగానొక్క కూతురయ్యా. ఆవిడేవో ముక్కు మొహం తెలియని వాడితో వెళ్ళిపోతానంటే మేజర్ అనే ఒకే ఒక్క కారణంతో వాడికి పంపేయడం న్యాయం కాదయ్యా. మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, నా కూతుర్ని ఆపండయ్యా. పెళ్లి చేసుకున్నాక విడిపోవటంలో కోర్టులు, కేసులు, విడాకులు తప్పనిసరి అనుకుంటున్నారు. మరి ఇరవై ఏళ్ళు కనిపించిన ఈ కన్నతండ్రికి వదిలేసి వేరే వాడితో వెళ్ళిపోతుంటే ఒక్క చట్టం కూడా ఈ కన్న ప్రేమకి అండగా నిల నిలబడకపోవడం ఏంటయ్యా? ఆపండయ్యా, నా కూతుర్ని ఆపండయ్యా అని స్టేషన్లో గుండెలు బాదుకుని బోరున ఏడుస్తున్న రామాచారిని చూసి అక్కడున్న వాళ్ళందరికీ గుండెలు తరుక్కుని పోయింది. ఆ తండ్రి బాధను చూసిన ఎస్ఐ భూషణ్, చూడు రామాచారి, వాళ్ళిద్దరూ మేజర్లు, ప్రేమించుకున్నారు, పెళ్లి కూడా చేసుకున్నారు. వాళ్ళని విడదీసే చట్టం ఒప్పుకోదు. నీ ఆవేదన, కన్న ప్రేమ నాకు అర్థమవుతుంది. కానీ మనం ఏం చేయలేం. నీ ముందున్న ఓ ఒకే ఒక్క దారి ఏంటంటే నీ కన్న కూతురు నిర్ణయం. అతడితో వెళ్ళాలా, నీతో ఉండాలా అనేది ఆమె నిర్ణయమే. కాబట్టి నువ్వు నీ కూతుర్ని వేడుకో, ఆమె మనసు కరిగితే నీతోనే పంపిస్తాం అని ఎస్ఐ చెప్పడంతో ఒంటుగాడి చెయ్యి పట్టుకొని వెళ్ళిపోతున్న కూతురు వెనకే పరుగు తీశాడు రామాచారి. అమ్మా అమ్మా, నీకు దండం పెడతాను, ఈ నాన్నని వదిలేసి వెళ్ళకమ్మా. నువ్వు ఎవడి చెయ్యి అయితే పట్టుకున్నావో వాడు నీకు తగడమ్మా. కనీసం నీ కడుపు నిండా అన్నం పెట్టే పరిస్థితిలో కూడా వాడు లేడు. కులం మతం వేరని వాడు వద్దని చెప్పడం లేదమ్మా. కనీసం వాడు నిన్ను పోషించే స్థితిలో లేడాలి కదమ్మా. దయచేసి ఈ నాన్న మాట వినమ్మా. అందరి ముందు నా పరువు తీయకమ్మా. ఊరిలో తలదించుకొని తిరిగే పరిస్థితి తీసుకురాకమ్మా. నీ కాళ్ళు పట్టుకుంటున్నాను అంటూ కీర్తన కాలుపై పడ్డాడు రామాచారి. ఉండు నాన్న, నన్ను వెళ్ళనియ్యి. ఒంటు నాకు బంటు నాకు తిండి లేకపోయినా పర్లేదు, అవసరాలు తీర్చలేకపోయినా పర్లేదు, నాకు మాత్రం అతనే కావాలి. పరువు పరువు అని నాకు నచ్చిన వ్యక్తిని కావాలనుకున్న జీవితాన్ని వదులుకోలేను నాన్న, మీరు చెయ్యి వదలండి అంటూ తండ్రి చేతిని వదిలించుకొని బంటూ చేతి పట్టుకుంది కీర్తన. నువ్వు లేకపోతే నేను బతకలేనమ్మా, ఈ గుండె ఆగిపోతుంది అని రామాచారి బోరున ఏడుస్తుంటే నాకు చిరాకు తెప్పించకండి నాన్న, చస్తానని బ్లాక్మెయిల్ చేయొచ్చు, నువ్వు చచ్చినా పర్లేదు, నాకు మాత్రం వాడే కావాలి అని కీర్తన అన్న మాటలే రామాచారి సగం చచ్చిపోయాడు. అయ్యో కూతురా, నీకు ఎలా చెప్పనమ్మా, ఈ కన్నతండ్రి బాధ ఎలా చెప్తే అర్థమవుతుందమ్మా అంటూ అక్కడే కుప్పకూలిపోయాడు రామాచారి.
తండ్రి కింద పడకపోతే అక్కడున్న ఎస్ఐ జోసెఫ్ అయ్యో పాపం అని పరుగు పరుగున వచ్చి మంచినీళ్ళు ఇచ్చాడు. చెయ్యి పట్టుకుని పైకి లేపాడు. కానీ కన్న కూతురిలో మాత్రం ఇసుమంత కూడా జాలి, దయ కనిపించలేదు. ఎస్ఐ జేబులో నుంచి కర్చీఫ్ తీసి రామాచారి కన్నీళ్లను తుడుస్తూ ఏవయ్యా రామాచారి! ఎందుకయ్యా ఇలా నీ కూతురిపై ఇంత తాపత్రయం? నిన్ను చూస్తే మాకే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. కానీ నీ కన్న కూతుర్ని మాత్రం నీ కళ్ళల్లో కనిపించలేకపోతున్నాయి. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే ఆ బంటుగాడి తాట తీసి నీ కూతురి కాళ్ళు విరక్కొట్టి మరీ నీతో పంపేవాణ్ణి. కానీ అలా చేస్తే నేను నీ కూతుర్ని మాత్రమే నీతో పంపించగలను. కనిపెంచిన వాళ్ళపై కనికరం, ప్రేమని మాత్రమే నీతో పంపించలేనయ్యా. ఆలోచించుకో. కొన్ని బంధాలు మనల్ని విడిచిపెట్టి వెళ్తున్నాయంటే బాధించడం సహజం. కానీ ఆ బాధ బంధాల్ని నిలబెట్టుకునే వాళ్ళ కోసం ఎంతైనా పడొచ్చు. తెంచుకుని వెళ్ళిపోయే వాళ్ళ కోసం కాదు. బంధం అని నువ్వు అనుకుంటున్నావ్. బందిఖానా అని నీ కూతురు అనుకుంటుంది. తెంచేసుకునేంత తెగింపు వచ్చాక సవరించడం, వివరించడం వృథా ప్రయాస అయ్యా. నేను ఓ పోలీస్ అధికారిగా ఈ మాట చెప్పడం లేదు. ఓ ఆడబిడ్డ తల్లిగా తండ్రిగా చెప్తున్నా. ఇలాంటి గుండెకోత అనుభవించిన అనుభవంతో చెప్తున్నా. నేను నీలా ఆ రోజు అక్కడే ఆగిపోయి ఉంటే ఈ రోజు ఇలా నీ కన్నీళ్లు తుడవలేకపోయేవాణ్ణి అంటూ జోసెఫ్ చెప్పిన మాటలు రామాచారికి కొంచెం కొంచెం ధైర్యం తెప్పించాయి. కొన్నాళ్ళు కూతుర్ని తలుచుకుని బాధపడ్డాడు. కానీ కూతురు లేకపోతే జీవితమే లేదు అనే ఆలోచన నుంచి బయటకు వచ్చి కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. కూతురి చేతిలో గాయపడ్డ కన్నతండ్రిగా పోయాడు. సో వీడియో నచ్చితే like and share and subscribe.